Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ స్పెషల్ గుంటూరు స్టైల్లో గోంగూర పచ్చడి, విటమిన్ సి రిచ్ అలాగే ఐరన్ కంటెంట్ ఫుల్ ఉన్న రెసిపీ ఇది.
ఉండిద్దో.
వారానికి ఒకసారి కనుక ఈ పచ్చడిని మీరు తయారు చేసి పెట్టారంటే ఇంటిల్లిపాదికి రోగనిరోధక శక్తి చక్కగా పెరుగుతుంది. ఇంకా అన్నిటికన్నా రక్తహీనత సమస్య నుంచి బయటపడతారు. దీంట్లో నేను ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేశాను లాస్ట్లో, దానివల్ల జలుబు దగ్గు కూడా తగ్గుతుంది. అదేంటో తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ ఏంటో చూద్దాం.
ఇంకా ఇంకా ఎత్తుకుంటే గోంగూర పచ్చడికి బాగుంటుంది.
<laughs> చూడండి, మధ్యలో వచ్చి చెప్తున్నాడు మా బుడ్డోడు. చూస్తా టేస్ట్ చూస్తాడంటండి. చూడండి, టేస్ట్ చూస్తాడంట. ఎలా ఉంది?
బాగుంది.
ఓ, పిల్లలకు కూడా నచ్చిందంటే ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. గుంటూరు గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. పుల్లటిది ఒకటి, నార్మల్ది ఒకటి, అంటే కొండ గోంగూర, నాటు గోంగూర రెండు తీసుకున్నాను. వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకొని వాష్ చేసుకోండి. ఇంకా టమాటాలు ఒక పది టమాటాలు తీసుకున్న చిన్న చిన్నవి. పచ్చిమిర్చి ఒక పదిహేను దాకా తీసుకున్నాను. ప్రాసెస్ చూద్దాం. ఒక మట్టి సట్టి తీసుకొని దానిలోకి పచ్చిమిర్చి యాడ్ చేయండి. ఈ పచ్చిమిర్చిని అలాగే కాకుండా విరిచి వేశాను. విరవటం వల్ల తొందరగా ఉడుకుతాయి, అలాగే పేలకుండా కూడా ఉంటాయి. మామూలుగా అయితే నూనెలో వేస్తే పేలుతాయి కదండి. నేనైతే ఈ పచ్చడి నీళ్లతో చేస్తున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు యాడ్ చేస్తున్నాను. నీళ్లతో చేస్తున్నాను కాబట్టి ఈ పచ్చడి అనేది చాలా హెల్దీ. కాకపోతే వారం రోజుల వరకే నిలువ ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఇప్పుడు మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరని, అది వేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నాక ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ యాడ్ చేయండి. నేను ఇదిగోండి పెద్ద మంచినీళ్ళ గ్లాస్తో వేస్తున్నాను. మీరు ఇంకాస్త లూజ్గా పచ్చడి కావాలనుకుంటే ఇంకొక అర గ్లాస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నాను. మూత పెట్టేసేయండి. ఆ పైకి వచ్చిన గోంగూర కొంచెం మగ్గినాక కిందకు వెళ్ళిపోతుంది. మట్టి పిడతలో చేసుకోవటం వల్ల ఈ గోంగూర పచ్చడి అనేది ఇంకా ఆరోగ్యకరమైన పచ్చడిగా తయారవుతుంది. ఒకసారి మిక్స్ చేసుకుంటే కిందకి వెళ్ళిపోతుంది. గోంగూర అనేది తొందరగానే కుక్ అవుతుందండి.
చూడండి, కొంతవరకు తగ్గింది. గోంగూరలో ఐరన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. చాలామంది ఐరన్ లోపంతో అంటే ఎనీమియా ప్రాబ్లంతో బాధపడుతున్నారండి. ఈ రోజుల్లో ఎక్కువైంది ఎనీమియా ప్రాబ్లం అనేది. దీనికి the best solution ఏంటంటే గోంగూర. గోంగూరని పచ్చడి చేసినా, వేపినా, రోట్లో వేసి తొక్కినా కూడా దానిలో ఉన్న ఐరన్ అనేది పోదు. కొన్ని వెజిటబుల్స్ని మనం ఎక్కువ కుక్ చేస్తే దాంట్లో ఉండే విటమిన్స్, న్యూట్రియంట్స్ పోతాయంటారు కదా, కానీ దీన్ని ఏం చేసినా కూడా దానిలో ఉన్న ఐరన్ కంటెంట్ అలాగే ఉంటుంది. మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. లాస్ట్లో చింతపండు యాడ్ చేస్తున్నాను. దగ్గరికి పడేటప్పుడు గోంగూరని తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేసి మాడుతుంది. పచ్చడి చల్లారిపోయింది. చల్లారినాక పచ్చిమిర్చిని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. గోంగూర పచ్చడి తింటే జలుబు చేస్తుంది అని ఎవరు చెప్పారండి? ఇంకా మనకి జలుబు ఉన్నా కూడా తగ్గిద్ది, ఐరన్ చక్కగా అందుతుంది, సి విటమిన్ కూడా పచ్చిమిర్చి వల్ల వస్తుంది కదా. అదంతా అపోహేనండి. పచ్చిమిర్చి ఇలా సపరేట్ చేసుకున్నాను, ఇంకా చింతపండు కూడా సపరేట్ చేసుకున్నాను. దీనిలో జలుబుని తగ్గించడానికి ఎక్స్ట్రాగా ఒక ఐటము లాస్ట్లో యాడ్ చేస్తాను. దానివల్ల టేస్ట్ బాగుంటుంది గోంగూర పచ్చడి, ఇంకా మన జలుబు కూడా ఎటో అటు పరారైపోతుంది. ఒక పాయి మొత్తం వెల్లుల్లి రెబ్బలు విడలు తీసుకొని వేసుకున్నాను. ఇంకా క్రిస్టల్ సాల్టు, మగ్గిన టమాటా టమాటా కాదండి సారీ, చింతపండు వేసుకున్నాను. ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం. అవి కొంచెం తిప్పినాక పచ్చిమిర్చి యాడ్ చేశాను. పచ్చిమిర్చి కూడా మెదిగి మెదిగింది కదండి, మెదిగినాక గోంగూర యాడ్ చేశాను. ఇది ఎక్కువ మిక్సీ పట్టక్కర్లేదు, లైట్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలాగా, మరి మెత్తగా అయితే గోరింటాకులాగా అయిద్ది, గోంగూర పచ్చడిలాగా ఉండదు అది. ఇంకా వెల్లుల్లిపాయలు దంచి పక్కన పెట్టుకున్నాను. ఒక పిడత తీసుకొని కొంచెం నూనె వేడి చేసుకున్నాను. దానిలో ధనియాలు వేస్తున్నా. ఫస్ట్ ధనియాలు భలే బాగుంటాయండి గోంగూర పచ్చళ్ళు అక్కడక్కడ తగులుతూ. ఇంకా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, పోపు గింజలు. పోపు గింజలు కొంతమంది ఎక్కువ వేసుకుంటారు కదా, నేను కూడా ఎక్కువ వేసానండి. పోపు వేగింది, లాస్ట్లో కరివేపాకు యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాంటీబయాటిక్ కదా, మనకి దగ్గు జలుబు అలాంటివి రావు, రోగనిరోధక శక్తి కూడా చక్కగా పెరుగుతుంది. మిక్స్ చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర పచ్చడిని యాడ్ చేద్దాం. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ నూనె అంతా కలిసేలాగా. గోంగూర పచ్చడి కదండి, నూనె ఎక్కువే పడుతుంది.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో ఒక సీక్రెట్ యాడ్ చేస్తానని చెప్పాను కదా, అదేంటంటే పచ్చుల్లిపాయ ముక్కలు ఒక బౌల్లోకి ఇవి తీసుకోండి. ఇంకా అదే బౌల్లోకి మీకు ఎంత పచ్చడి కావాలో అంత యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి చక్కగా. అంతే, గుంటూరు స్టైల్లో గోంగూర పచ్చడి రెడీ. ఉల్లిపాయ అక్కడక్కడ తగులుతూ, ధనియాల గింజలు అక్కడక్కడ తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.